ఫ్రెండ్స్, ప్రతి వ్యక్తికి తన జీవితంలో కొన్ని విజయాలు సాధించాలని కోరిక ఉంటుంది. అందరిలో గుర్తింపు తెచ్చుకోవాలని కోరిక కూడా ఉంటుంది. అలాగే తనకి కావలసినంత డబ్బు సంపాదించాలనే కోరిక కూడా ఉంటుంది. కానీ కోరికలు ఉన్నంత మాత్రాన ఆ కోరికలు తీరవు కదా. మనమే మన కోరికలని మన లక్ష్యంగా మార్చుకుని వాటి కోసం రోజు కృషి చేస్తూ వాటిని సాధించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇలా కోరికలను సాధించి విజేతలుగా నిలుస్తున్న వారు మాత్రం చాలా తక్కువే. దాదాపు 10% మాత్రమే తమ కోరికలను సాధించి విజేతలుగా నిలుస్తున్నారట. ఇలా ఎందుకు జరుగుతోంది అంటే తమ లక్ష్య సాధనకే చేయాల్సిన ముఖ్యమైన పనులను వారు చేయలేకపోవడం అనేది ముఖ్య కారణమని ఎన్నో సర్వేలలో తేలింది. మన ప్రాధాన్యతలే మన విజయానికి ప్రాణం పోస్తాయి అని గుర్తించాలి. కాబట్టి మన కోరికలు ఏవైనా కానివ్వండి, ఆ కోరికలు తీర్చుకుని విజయాన్ని పొందడానికి ముఖ్యమైన పనులన్నీ మనం తప్పక చేయాల్సి ఉంటుంది. అందుకోసం మన ప్రాధాన్యతలను నిర్ణయించుకోవడమే అతి ప్రధానమైన అంశం. మనం రోజుకి ఎన్ని పనులు చేస్తున్నామన్నది ముఖ్యం కాదు, మన లక్ష్యాలకు ముఖ్యమైన పనులు చేస్తున్నామా లేదా అనేదే ముఖ్యం. కేవలం పేరుకు మాత్రమే పనిచేయడం కాదు కదా, ఒక పర్పస్ కోసం పనిచేయాలి. కాబట్టి మన ఉద్దేశం నెరవేరే పనులే మనకి ముఖ్యమైన పనులు. మనం ఎంత వేగంగా పనిచేస్తున్నాం అనే దానికన్నా ఆ పనులు అసలు ఎందుకు చేస్తున్నామో అని తెలుసుకోవడమే అత్యంత ముఖ్యం. అప్పటికప్పుడు ఏ పని చేయాలనిపిస్తే అప్పటి మూడ్ని బట్టి ఆ పని చేసుకుంటూ పోతే జీవితంలో ఏ గొప్ప విజయాలను మనం సాధించలేం. మన మూడ్ ప్రకారమే పనిచేస్తూ ఉంటే ఎడారిలో దారి తప్పిన ప్రయాణికుల్లా ఎప్పటికీ కష్టపడుతూనే ఉంటాం. అందుకే మన లక్ష్యానికి సంబంధించిన ముఖ్యమైన పనులు అనేవి చేయడం చాలా ముఖ్యం. మన జీవితంలో సంతోషాన్ని పెంచే, మన జీవితం యొక్క విలువను పెంచే పనులను ముఖ్యమైన పనులుగా గుర్తించాలి. ఒక చెట్టు ఎదగడానికి సూర్యరశ్మి, నీరు, గాలి లాంటివి ఎంత అవసరమో మన కోరిక అనే ఫలం పొందడానికి మనం రోజువారీ పని చేసుకోవడం కూడా అంతే ముఖ్యం. మన ముఖ్యమైన పనులను గుర్తించడానికి మన భౌతిక అవసరాలు అయినా మన ఆహారం, బట్టలు, నివాసం లాంటి అంశాలలో ముఖ్యమైనది ఏంటో ముందుగా చూసుకోవాలి. ఆ తరువాత మన కుటుంబ సభ్యుల మరియు ఇతర బంధాల పట్ల మన బాధ్యతలను నిలబెట్టుకోవడానికి వారికి అవసరమైన అన్ని విషయాలు మనకి ముఖ్యమైనవిగా గుర్తించాలి. అలాగే మనం కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడం, ఎదగడం, ఇతరులకి సహాయపడటం ఇవన్నీ కూడా మన జీవితంలో ఒక భాగం కాబట్టి వీటికి అనుగుణంగా మన అవసరాలను గుర్తించాలి. ఇవన్నీ మన సంతోషాన్ని, మన జీవితం యొక్క విలువను పెంచేవే కాబట్టి వీటి నుండి ముఖ్యమైన పనులు ఏంటో గుర్తించాలి.
ఇలా మన ప్రాముఖ్యతలను బట్టి మన ముఖ్య పనులను గుర్తించడానికి కొంత సమయం తీసుకుని ఒక దగ్గర ప్రశాంతంగా కూర్చొని గతంలో మీరు చేసిన పనులు ఇప్పటివరకు ఎలాంటి ఫలితాలను ఇచ్చాయో ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటివరకు మనం చేసిన పనులే మన ప్రాధాన్యతలను వ్యక్తం చేస్తాయి. అందువలన ఆ పనులన్నీ ఇప్పటి మీ ప్రాముఖ్యతలకి అనుగుణంగా ఉన్న పనులేనా లేదా అప్పటికప్పుడు చేశారా అని ఆలోచించండి. అప్పటికప్పుడు చేసిన పని అయితే మాత్రం ఇలాంటి స్థితి నుండి మీరు త్వరగా బయటపడాలి. ఎందుకంటే మనం చేసే ప్రతి పని మన ప్రాముఖ్యతలకి అనుగుణంగా ఉంటే విజయాన్ని సాధించడం చాలా సులభమవుతుంది. అలా కాకుండా అప్పటికప్పుడు కళ్ల ముందు ఏ పని కనపడితే ఆ పని చేస్తూ పోతే గమ్యాన్ని చేరుకోలేని పడవవలే సముద్రం మధ్యలోనే ఉండిపోతాం. కాబట్టి భవిష్యత్తులో మనకు కావలసిన ఫలితాలకు అనుగుణంగానే మనం ఎలాంటి పనులు చేయాల్సిన అవసరం ఉందో ఆలోచించి వాటిని గుర్తించి వాటిపైనే మన టైంని పెట్టుబడిగా పెట్టాలి. అలా సమయాన్ని పెట్టుబడిగా పెట్టడానికి అవసరమైన నిర్ణయాలన్నీ మనం తీసుకోవాలి. ఎందుకంటే ఇవే మనకు అతి ముఖ్యమైన పనులు అని గుర్తించాలి. మనం ముఖ్యమైన పనులను మాత్రమే మన ముందు వేసుకోవాలి. ఒక పని అత్యవసరం కాబట్టి ఆ పనిని చేయవద్దు. అసలు ఆ పని మీకు ముఖ్యమైన పని అవునా కాదా అని ఆలోచించిన తరువాతే ఆ పనిని చేయాలి. అయితే మీకు ముఖ్యమైన పనులను నిర్ణయించుకోవడానికి మూడు విషయాలు అనేవి చాలా ముఖ్యం. ఒకటి, మీకు ఉన్న టాలెంట్స్. రెండు, మీకు ఉన్న బాధ్యతలు. మూడు, మీ కోరికలు. ఈ మూడు విషయాలు కూడా పరిశీలించుకున్న తర్వాతే మీ ప్రాధాన్యతలు ఏంటో నిర్ణయించుకోవాలి. ఈ మూడింటికి అనుగుణంగానే ఒక లక్ష్యాన్ని నిర్మించుకొని దానికి ముఖ్యమైన పనులను మాత్రమే మన ముఖ్యమైన పనులుగా మనం ఎంచుకోవాలి. అలాగే మీ బాధ్యతల విషయంలో ఎదుటివారికి ఏ విషయాలు ముఖ్యమో అడిగి తెలుసుకోవడం వలన మీకు చాలా స్పష్టత వస్తుంది. మీ బంధాలు మరింత బలపడతాయి. అలాగే ఇప్పటి నుండి మీరు ఏ పని చేసే ముందైనా మనం ఒక చౌరస్తాలో చూసే ట్రాఫిక్ లైట్స్ ని గుర్తుకు తెచ్చుకోవాలి. ముందుగా రెడ్ లైట్ ని గుర్తుకు తెచ్చుకుని ఈ ప్రశ్న మిమ్మల్ని మీరు అడగండి. అసలు ఈ పని నాకు ముఖ్యమైనదా అని ప్రశ్నించుకోండి. ఆన్సర్ ఎస్ అని వస్తే అప్పుడు ఎల్లో లైట్ ని గుర్తుకు తెచ్చుకొని ఒకవేళ ఈ పని ముఖ్యమైనది అయితే ఎలా ముఖ్యమైనది అని ప్రశ్నించుకోవాలి. అప్పుడు కూడా సరైన కారణాలు ఆన్సర్ గా వస్తే మాత్రం ఇక మీకు గ్రీన్ లైట్ వచ్చినట్లే. ఇక ఆ పనిలోకి మీరు దూకేయాలి. ఇలా మీ ముఖ్యమైన పనులు చేయడం వలన సమాజంలోని ముఖ్యులలో మీరు కూడా ఒకరవుతారు. ఓకేనా? All the best.